మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల ఎనభై రెండు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పూజారి గారు విక్రమ్ వైపు చూస్తూ, దేవుడి పైన నమ్మకం లేకపోవడం అనేది అది నీ ఇష్టం బాబు, కానీ దేవుడే లేడని మాత్రం అనుకో అని చెప్పి అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతారు. లాస్ట్లో పూజారి గారు చెప్పిన దానికి విక్రమ్ షాక్ అవుతాడు. ఎందుకంటే తను భగవంతుడిని నమ్మడు అని తనకి తెలుసు. కానీ పూజారి గారు అలా చెప్పగానే విక్రమ్కి అంతకుముందు చెప్పింది కూడా నిజమని అనిపిస్తుంది. ఏంటి విరాజ్, ఈ పూజారి గారు ఇలా చెప్పి మనిద్దరినీ అయోమయంలో పడేశారు. వసుకి ఏదో గండం పొంచి ఉంది అని అంటున్నారు. నా జీవితంలో చెడుకాలం మొదలవుతుంది అంటున్నారు. ఎవరిని నమ్మొద్దని చెప్తున్నారు. అసలు ఏం జరగబోతుంది, నాకేమీ అర్థం కావడం లేదు అని విక్రమ్ అంటుంటే విరాజ్ మనసులో కూడా అదే ఉండడం వలన తెలియడం లేదు విక్రమ్. ఏమో ముందే పొంచి ఉన్న ప్రమాదాన్ని మనకి ఈ విధంగా తెలిసేలాగా చేశారేమో. ముందు నుంచి మనం మన జాగ్రత్తలో ఉండటం మంచిది కదా. నాకు తెలిసి నీ చుట్టూ ఉన్న వాళ్ళని నమ్మొద్దు అంటే తప్పకుండా అది మీ మావయ్య రామ్మూర్తి. వాడిని ఎట్టి పరిస్థితుల్లోని నమ్మకు. ఈ రోజు నుండి వాడు ఏం చేస్తున్నాడో ప్రతిదీ కనిపెడుతూ ఉండు. నాకెందుకో వాడే నీకు వైష్ణవికి మధ్య దూరాన్ని పెంచబోతున్నాడు అని అనిపిస్తుంది అని విరాజ్ చెప్పగానే, అవును విరాజ్, నువ్వు చెప్పింది కూడా నిజమే అని అనిపిస్తుంది. నాకున్న శత్రువు వాడొక్కడే. ఈసారి వైష్ణవి విషయంలోకి వస్తే వాడిని అస్సలు ప్రాణాలతో వదలను అని విక్రమ్ కోపంగా అంటాడు. సరే వైష్ణవి జాగ్రత్త, వసు గురించి నేను చూసుకుంటాను అని విరాజ్ అనగానే విరాజ్ అని పిలుస్తాడు విక్రమ్. విరాజ్ విక్రమ్ వైపు చూడగానే విక్రమ్ వెంటనే విరాజ్ని హగ్ చేసుకుని హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని అనగానే విరాజ్ విక్రమ్ నుండి దూరం జరిగి మౌనంగా ఉండిపోతాడు. వసుని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నావు కదా, ఎప్పుడు చేసుకున్నావు? నాకు తెలిసి తన మెడలో అయితే నువ్వు తాళి కట్టలేదు. అలా కడితే కనుక వసుకి నీకు తనకి మ్యారేజ్ అయినట్టు తెలుసుండేది. వసు పూజారి గారి మాటకి అంత షాక్ అయింది అంటే తనకి మీ మ్యారేజ్ గురించి తెలియదు. I'm correct అని విక్రమ్ అనగానే, ఎస్ విక్రమ్, నువ్వు కరెక్ట్గానే ఆలోచించావు. అమెరికాలో ఉన్నప్పుడు వసు గురించి ఒకరోజు చాలా బ్యాడ్ డ్రీమ్ వచ్చింది. నాకు తెలిసి అప్పటికే ఆ అభి వసు గురించి ప్లాన్స్ వేస్తూ ఉన్నాడు అనుకుంటా. అందుకే నాకు వసు దూరం అవుతున్నట్టు కల రాగానే అప్పుడే ఆ క్షణమే వసుని పెళ్లి చేసుకుందామని నిర్ణయం తీసుకున్నాను. కానీ వసుకేమో చిన్నప్పటి నుండి హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకోవడం ఇష్టం. అందులోనూ నేను ఇంకా తనకి నా గురించి, నా ప్రేమ గురించి చెప్పకపోవడం వలన ఇంకా తప్పని పరిస్థితుల్లో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాను. అది కూడా వసుకి తెలియదు.
అలా చేసుకున్నాను అని తెలిస్తే మళ్ళీ వసు హ్యాపీగా ఫీల్ అయినా కూడా తన మనసులోని బాధని మాత్రం నేను తీర్చలేను. అదే నాకు వసుకి అందరి సమక్షంలో పెళ్లి జరిగిన తర్వాత అప్పుడు దీని గురించి తెలిసినా కూడా తను ఫీల్ అవ్వదు అని విరాజ్ అనగానే, అవును నేను అదే పనిచేసి వైష్ణవి మనసులో ఆ బాధని తీర్చలేకపోతున్నాను. మొన్న అమృత పెళ్లిలో తను ఎలా ఫీల్ అయిందో నాకు తెలుసు. కానీ ఈ అమ్మాయిలున్నారు చూడు, వాళ్ళు మనకి వాళ్ళ మనసులోని బాధని అస్సలు చెప్పరు. చెబితే మనం ఎక్కడ బాధపడతామో అని విక్రమ్ అనగానే విరాజ్కి ఏదో ఆలోచన వచ్చినట్టు, అవును నువ్వు వైషుని మళ్ళీ ఎందుకు పెళ్లి చేసుకోకూడదు? అప్పుడు ఎవరూ లేకుండా తన మెడలో తాళి కట్టావు. కానీ నీకు మ్యారేజ్ అయినట్టు ఇప్పటి వరకు ఎక్కడా కూడా అనౌన్స్ చేయలేదు. మరి నా పెళ్లితో పాటే నువ్వు కూడా వైష్ణవిని అందరి సమక్షంలో పెళ్లి చేసుకుంటే బాగుంటుంది కదా, ఒకసారి ఆలోచించు విక్రమ్ అని అనగానే మళ్ళీనా అని అడుగుతాడు విక్రమ్. ఏమైంది, నేను చేసుకోవడం లేదా అని విరాజ్ నవ్వగానే విక్రమ్ కూడా నవ్వుతూ, చూద్దాం వైషుతో మాట్లాడతాను, తను ఏమంటుందో, తన ఒపీనియన్ కూడా నాకు ఇంపార్టెంట్ కదా అని విక్రమ్ అనగానే తప్పకుండా వైషు ఓకే అని అంటుంది. ఒకసారి ఇద్దరు దీని గురించి ఆలోచించండి, అప్పుడు నువ్వు నీ పెళ్లి గురించి అనౌన్స్ కూడా చేయక్కర్లేదు, ఆటోమేటిక్గా న్యూస్ స్ప్రెడ్ అయిపోతుంది అని విరాజ్ అనగానే తప్పకుండా అని అంటాడు విక్రమ్. సరే నా మ్యారేజ్ గురించి వైషుకి మాత్రం చెప్పకు, చంపేస్తుంది, ఇంకేం లేదు, మళ్ళీ నువ్వు అదిగో నాకు చెప్పలేదు అని విరాజ్ అంటుంటే అది నిజమే, అప్పుడే చెప్పను, నీ మ్యారేజ్ అయ్యాక అప్పుడు చూస్తా అని విక్రమ్ అంటాడు. సరే ఇంకా మనం కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్దాం అని చెప్పి విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళతారు. వైష్ణవి వసు ఇద్దరు కూడా విరాజ్ విక్రమ్ గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. విరాజ్ విక్రమ్ వాళ్ళు కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చిన తర్వాత వైష్ణవి విరాజ్ వైపు చూస్తూ, వసుకి హెల్త్ బాగోలేదు విరాజ్, చాలా వీక్గా ఉన్నట్టు అనిపిస్తుంది, తనని రోజంతా రెస్ట్ తీసుకోమని చెప్పు అని అనగానే నేను చూసుకుంటాను వైషు, ఇంకా మీరు స్టార్ట్ అవ్వండి అని చెప్పగానే విక్రమ్ వసు వైపు చూసి జాగ్రత్త వస్తారా, విరాజ్కి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకు అని అనగానే లేదు విక్రమ్ సార్, ఒకసారి విరాజ్ సార్కి చెప్పకుండా తప్పు చేశాను, ఇప్పుడు అటువంటి రిస్క్ అస్సలు చేయలేను, అయినా విజ్జు ఉండగా నాకు ఎటువంటి భయం ఉండదు, నా గురించి ప్రతిదీ విజ్జు చూసుకుంటాడు అని అనగానే విక్రమ్ విరాజ్ వైపు చూసి, ఏంటి వసు నీ గురించి నార్మల్గానే మాట్లాడుతుంది, మార్నింగే అడుగుదామని అనుకున్నాను మర్చిపోయాను అని చెప్పగానే వసు మొత్తం జరిగిందంతా నాకు చెప్పింది విక్రమ్ అని అనగానే అవునా అని విక్రమ్ కొంచెం షాక్ అవుతూ వసు వైపు చూసి, అంటే అభి నీ విషయంలో చేసిందంతా విరాస్కి చెప్పావా అని అడుగుతుంటే వైష్ణవి కూడా వసు వైపు చూస్తూ, అవునా వసు, పోనీలే ఇప్పటికైనా విరాస్కి నిజం చెప్పావు, కానీ నువ్వు చెప్పకముందే మేము నీ విషయంలో జరిగింది మొత్తం తెలుసుకున్నాము. మా అందరి గురించి ఆలోచించి నువ్వు ఆ అభిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు. నువ్వేమీ భయపడకు, విక్రమ్ విరాస్ ఇద్దరు ఉన్నారు కదా, నీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని వైష్ణవి అనగానే, అవునక్క, విక్రమ్ సార్ విరాస్ సార్ ఇద్దరు నాకు ఏమీ జరగనివ్వరు అని వసు చిన్నగా నవ్వుతుంది. విక్రమ్ వసు దగ్గరికి వెళ్ళి వసు చేతులని పట్టుకుని, ఒకప్పుడు నువ్వు నా ఆఫీసు స్టాఫ్ అయి ఉండొచ్చు వసు, కానీ ఇప్పుడు నువ్వు నాకు చాలా ఇంపార్టెంట్ వస్తారా, నా ఫ్యామిలీలో నువ్వు కూడా ఒక మెంబర్వి అయిపోయావు, నీ బాధ్యత నాపైన కూడా ఉంది. ఇప్పటి నుండి నీకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా విరాసే కాదు నేను కూడా చూసుకుంటాను. నువ్వు ఆ అభి గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడకూడదు, సరేనా? ఏదైనా ఉంటే ప్లీజ్ నాకు కానీ విరాస్కి కానీ చెప్పు, అంతేకాని ఎట్టి పరిస్థితుల్లోనూ మాకు చెప్పకుండా నువ్వు బయటికి వెళ్ళకు, సరేనా? జాగ్రత్త వసు అని విక్రమ్ ఎంతో బాధ్యతతో చెప్పగానే, తప్పకుండా విక్రమ్ సార్, మీరు ఇంతలా చెప్పిన తర్వాత కూడా నేను అలా ఎలా మీకు చెప్పకుండా బయటికి వెళ్తాను? విరాజ్ సార్ అవైలబుల్ లేకపోయినా తప్పకుండా మీకు కాల్ చేసి చెప్తాను, ఈసారి నా నుండి ఎటువంటి మిస్టేక్ ఉండదు అని వసు చెప్పగానే జాగ్రత్త వసు అని మళ్ళీ అంటాడు విక్రమ్. ఎందుకో పూజారి గారు చెప్పిన దగ్గర నుండి వసుకి ఏమన్నా జరుగుతుందేమోనని విక్రమ్ కూడా భయపడుతూ ఉంటాడు. అందుకే అన్నిసార్లు వసుకి జాగ్రత్త చెప్తూ ఉంటాడు. ఇంకా విక్రమ్ విరాస్ వైపు తిరిగి, మీరు స్టార్ట్ అవరా అని అనగానే, నాకు చిన్న పని ఉంది విక్రమ్ అని విక్రమ్ చెవి దగ్గర అభి అని అనగానే, వాడా, సరే అయితే ఇంక నేను స్టార్ట్ అవుతాను, నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నీకు కాల్ చేస్తాను అని చెప్పి విక్రమ్ వైష్ణవిని తీసుకుని టెంపుల్ బయటికి వెళ్తాడు. విరాస్ వసు వైపు చూసి, ఇక్కడ కూర్చుంటావా వసు, నేను ఇప్పుడే వస్తాను అని అనగానే, తప్పకుండా విచ్చు, నాకు కూడా కొంచెం సేపు టెంపుల్లో కూర్చోవాలని ఉంది, నువ్వు వెళ్ళిరా అని నెమ్మదిగా చెప్తుంది వసుధార. ఎందుకంటే తనకి తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. మళ్ళీ విరాస్కి చెప్తే భయపడతాడని కొంచెం సేపు కూర్చుందామని అనుకుంటుంది. ఇంకా విరాస్ వసుధార టెంపుల్లో కూర్చున్న తర్వాత హుస్సేన్ని వసు దగ్గర ఉంచి విలియమ్స్ని తీసుకుని టెంపుల్ బ్యాక్ సైడ్కి వెళ్తాడు. విలియమ్స్ టెంపుల్ బ్యాక్ సైడ్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక చెట్టు దగ్గర స్పృహ లేకుండా ఉన్న ఆబీని చూడగానే విరాస్ పెదవులపైన ఈవిల్ స్మైల్ వచ్చి చేరుతుంది. విరాస్ తన రెండు కాళ్లపైన బెండయి ఆబీకి ఎదురుగా కూర్చుని ఆబీ ఫేస్ని అటు ఇటు తిప్పుతాడు. కానీ ఆబీ కొంచెం కూడా స్పృహలోకి రాడు.
నా భార్యతోనే అభిషేకం చేయాలని అనుకున్నావా? ఈరోజు నీ లైఫ్లో చాలా అంటే చాలా బ్యాడ్ డే తెలుసా? ఇంకొన్ని గంటల్లో అదేంటో నీకే అర్థమవుతుంది. అష్టదిగ్బంధనం అంటారు, నీకు తెలుసా? ఇప్పుడు నువ్వు అదే పరిస్థితుల్లో ఉన్నావు. ఒక్కసారి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఏమైపోతావో ఏంటో అని చిన్నగా నవ్వుతాడు విరాజ్. మరి అభి టెంపుల్ బ్యాక్ సైడ్కి ఎలా వచ్చాడో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఇంకా విరాజ్ అన్నట్టు వైష్ణవి విక్రమ్కి శాస్త్రోక్తంగా పెళ్లి జరగలేదు కాబట్టి విరాజ్ వసు మ్యారేజ్తో పాటు విక్రమ్ వైష్ణవి మ్యారేజ్ కూడా చేస్తే ఎలా ఉంటుంది? తప్పకుండా ప్రతి ఒక్కరూ మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో చెప్పండి. వైష్ణవి విక్రమ్ వాళ్ళ మ్యారేజ్ని హిందూ సాంప్రదాయం ప్రకారం చూడాలని అనుకుంటే ఇద్దరి జంటల యొక్క మ్యారేజ్ని నీట్గా రాస్తాను. లేదు విరాజ్ వసు మ్యారేజ్ చాలు, విక్రమ్ వైష్ణవికి మ్యారేజ్ అయిపోయింది కదా అని అంటే తప్పకుండా విరాజ్ వసు వాళ్ళ మ్యారేజ్ మాత్రమే రాస్తాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో చెప్పండి. విక్రమ్ వైష్ణవి మ్యారేజ్ చూడాలని అనుకుంటే కామెంట్ చేయండి. ఇంకా విక్రమ్ వైష్ణవి వాళ్ళ మధ్య డిస్టర్బెన్స్ అనేది అప్పుడే రాదు, దానికి ఇంకా చాలా టైం ఉంది. ఒకవేళ వచ్చినా కూడా వాళ్ళేమీ దూరంగా ఉండరు. విక్రమ్ గురించి ప్రతి ఒక్కరికి తెలుసు కదా, వైష్ణవి దూరంగా ఉన్నా కూడా విక్రమ్ అస్సలు వైష్ణవికి దూరంగా ఉండడు. ఇంకా విరాజ్ వసు అయితే విడిపోయే ఛాన్స్ అస్సలు లేదు. తప్పకుండా కామెంట్ చేయండి.